చెప్తాం. అంటే సబ్ జైల్లోకి వెళ్ళినా కూడా అతన్ని వదిలిపెట్టలేదు అంటే మరి ఏ విధంగా రాక్షసంగా ప్రవర్తించారో ఒకసారి అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. కంకిపాడు బొర్రా వెంకట్ ఒక నేరానికి ఒక శిక్ష వేస్తారు, ఒక కేసు పెడతారు. తెలియక సోషల్ మీడియాలో ఒక సబ్జెక్ట్ ని ఫార్వర్డ్ చేస్తే మచిలీపట్నం తీసుకెళ్లి ఒక రోజంతా సెల్లో పడేస్తే మిత్రులు రవీంద్ర గారు కానీ వాళ్ళంతా వెళ్ళి అక్కడ కొనకళ్ళ నారాయణ గారితో చెప్పి అతన్ని బయటికి తీసుకొచ్చేదాకా మరి విశ్రమించకుండా తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపితే మళ్ళీ మధ్యాహ్నం పోలీసు వచ్చి నందిగామ కంచిచర్లలో నందిగామలో కేసు పెట్టి రిమాండ్కి పెట్టడం జరిగింది. ఏ ఈ దుర్మార్గాలన్నీ మర్చిపోతామా? మీలో ఆవేశం లేదా? మనం అందరం కూడా ఆ ఆవేశాన్ని ఈ రోజు నేను ఎక్కడ నైతిక ధైర్యాన్ని కోల్పోలా. రకరకాలుగా వస్తాయి. మీరు ఫోన్ చేస్తున్నప్పుడే నాకు ఎక్కడో ఏదో అనిపిస్తా ఉంటుంది, నిజంగా ఏదైనా జరుగుతుందా అని. నేను చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నా. 3.5 సంవత్సరాలు మీకు తెలుసో తెలవదో, 2 సంవత్సరాలు కరోనా టైంలో కూడా ఖాళీగా కూర్చోలా, ఆఫీసులో కూర్చొని ఫోన్లు చేశా. సుమారుగా 10,000 మందిని ఫోనుల్లో మాట్లాడా. అపార్ట్మెంట్స్ లో ఉన్న డేటానంతా కూడా సేకరించా. మళ్ళీ కరోనా అయిపోయినాక నేను యాత్ర మొదలుపెట్టాను. ఇక్కడ ఉన్న చాలా కొద్ది మందికి తెలుసు. ఉదయం 7 గంటలకు ఇంటిలో ఉండను, మళ్ళీ 10 గంటల దాకా పోరంకి, కానూరు, తాడిగడప, పెనమలూరు, వణుకూరు వందల బిల్డింగ్లు, వందల అపార్ట్మెంట్లు ఉన్నాయి. మీరు వెళ్ళి ఏ తలుపు తట్టినా బోడే ప్రసాద్ మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కలిసారా అని అడగండి. ఎవరిని అడిగినా కానీ బోడే ప్రసాద్ వచ్చి మమ్మల్ని కలిసి వెళ్ళాడని చెప్తారు. సుమారుగా సంవత్సరాల కాలం అపార్ట్మెంట్ లో డేటా అంతా కలెక్ట్ చేశాం, ప్రతి ఒక్కరిని కలిసాం. గ్రామాలన్నీ కూడా పాదయాత్ర ద్వారా ఒక్కొక్క ఊరు 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు ప్రతి ఇంటికి వెళ్ళాం. ఉదయం 7 నుంచి 10 గంటల దాకా ప్రతి ఒక్కరిని కలుస్తూ మళ్ళీ గ్రామంలో చాలా మంది పార్టీ ప్రెసిడెంట్లు కానీ కార్యకర్తలు కానీ ఫోన్ చేసి మన కుటుంబ సభ్యుడు చనిపోయాడు, మన కుటుంబ సభ్యుడి ఇంట్లో ఫంక్షన్ జరుగుతా ఉంది, రావాలి అంటే వెంటనే పావు గంటలో స్నానం చేసి భోజనం చేసి కారెక్కి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చి, లేకపోతే చనిపోతే వాళ్ళని పలకరించి పరామర్శించి మళ్ళీ ఆఫీస్కి వచ్చి మళ్ళీ కార్యక్రమాలన్నీ ఫాలోఅప్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే దయ ఉంచి పార్టీ ప్రెసిడెంట్లు కానీ కార్యకర్తలు కానీ ఒక్కొక్కసారి పని తొందరలో కానీ మర్చిపోయి ఫోన్ చేయకపోతే ఎవరు కూడా నన్ను అన్యత భావించొద్దు, బాధపడొద్దు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా నా కుటుంబ సభ్యులతో గడిపే సమయానికన్నా మీతో ఎక్కువ గడుపుతా ఉన్నాను. అది పని ఒత్తిడి వలన ఎక్కడన్నా ఒక రోజు ఫోన్ చేయలేదేమో కానీ ఊళ్ళోకి ఎంటర్ అయ్యే ముందు ప్రతి ఒక్కరికి కూడా గ్రామ పార్టీ ప్రెసిడెంట్కి ముఖ్యమైన వాళ్ళకి సమాచారం అందించిన తర్వాత గ్రామంలో రావటం జరుగుతూ ఉంది. బోడే ప్రసాద్ సరిగ్గా పలకరించడు, నవ్వడు, వాటేసుకోడు, రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఆ ఒక్కడి మైనస్ తప్పితే నాలో ఏదైనా మచ్చ ఉందేమో, అది కూడా ఈ 4.5 సంవత్సరాల్లో చాలా చాలా సరి చేసుకుంటా వచ్చా. ఆ చంద్రుడిలో మచ్చనే తీలేం. ఎక్కడైనా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫాల్ట్ ఉన్నప్పుడు, చిన్న చిన్నవి ఉన్నప్పుడు మనం సరి చేసుకొని మనం చెప్పుకోవాలి తప్పితే దాన్ని పెద్దలుగా పెద్ద దెయ్యంలాగా చూపించి దాన్ని ఇచ్చేసుకోకూడదని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నా, ఈ 4.5 సంవత్సరాలు నాతో పాటు నడిచిన కార్యకర్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్త. కొంతమంది కొత్త చుట్టాలు వస్తారు, తీసుకోవాలి, బాధ పెట్టకూడదు. ఎన్నికల్లో మనం అధికారంలో లేకపోయినా మధ్యలో చాలా మంది మనతో కలిసి ప్రయాణం చేయడానికి వచ్చారు, స్వాగతించాం, జాయిన్ చేసుకుంటున్నాం. జనసేన సోదరులు ఉన్నారు ఇక్కడ, దయ ఉంచి చిన్న చిన్న పొరపచ్చులు ఎక్కడన్నా జరిగితే అది నా తప్పుగా భావించి దాన్ని పెద్దలు చేయకుండా మనం ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసి ప్రయాణం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక పిలుపిచ్చారు. పెద్దలు నారాయణ గారు నేను బందర్లో ఉంటే మనమందరం కూడా ఏదైనా పార్టీ కార్యక్రమం విడివిడిగా చేసుకోవాలి, కానీ ఏ కార్యక్రమం అయినా విడిగా, పార్టీ కార్యక్రమం అయితే విడిగా పని అంటే ఆయన ఒకటే అన్నారు, ఏ కార్యక్రమం కూడా విడిగా ఉండటానికి వీల్లేదు. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఈ నాయకత్వం అవసరం. జనసేన టీడీపీ కలిసి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మాలో చాలా ఆయన ఇచ్చిన పిలుపు ఒక స్ఫూర్తి నింపింది.
కాబట్టి మండల పార్టీలో ఉన్న మండల పార్టీ అధ్యక్షులు కానీ టౌన్ పార్టీ అధ్యక్షులు కానీ ఏ కార్యక్రమం చేపట్టినా తప్పకుండా సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఏ కార్యక్రమం చేపట్టినా కానీ వాళ్ళని ఆహ్వానించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా మన నాయకులకి కార్యకర్తలందరికీ తెలియజేస్తూ, ఇందాక ఒక మాట అన్నా, వస్తారు, తీసుకుందాం, తప్పకుండా కలిసి ప్రయాణం చేద్దాం, కానీ ప్రాణం ఇచ్చేది మీకు మాత్రమే. ఈ రోజు వచ్చే వాళ్ళు ఉంటారు, అధికారంలోకి వచ్చినాక వచ్చే వాళ్ళు ఉంటారు, మా కళ్ళు నెత్తికి కూడా ఎక్కిస్తారు. నేను 2014లో గెలిచినప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ 2019 నుంచి 24 వరకు చాలా మందిని చదివేశాను. ఎటువంటి పొరపాటు జరగదు. ఈ 4.5 సంవత్సరాలు అడుగులు అడిగేసిన ప్రతి కార్యకర్తకి, ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి నాయకుడు అండగా ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొత్త చుట్టాలు వచ్చినప్పుడు, కొత్త పరిచయాలు, కొత్త చుట్టాలు వచ్చినప్పుడు తీసుకోవాలి, మన కుటుంబ సభ్యులను పెంచుకోవాలి. తప్పితే మనం ఎక్కడా కూడా అధినేత మాట దాటి ప్రవర్తించకూడదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. రేపు 18వ తేదీ ఈ రోజు ఏదైతే ఆవేశంతో ఇక్కడికి వచ్చామో అదే ఆవేశంతో రేపు మన నియోజకవర్గాన్ని నుంచి భారీగా తరలి వెళ్ళి, ఇక్కడే మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, జనసేన నాయకులు ఉన్నారు. వెహికల్స్ అన్ని కూడా నాకు ఎన్ని కావాలో చెప్తే అన్ని వెహికల్స్ అరేంజ్ చేస్తాను. గ్రామాల వారీగా ఏ గ్రామంలో ఎంతమంది వస్తున్నారు, ఎన్ని టూ వీలర్స్ వస్తున్నాయి, ఏదో వేగ్గా మేము 100 మంది వస్తున్నాం, 200 మంది వస్తున్నాం అని కాకుండా ఒక పేపర్ మీద పెట్టుకొని ఇన్ని టూ వీలర్స్ వస్తున్నాయి, నాకు ఇన్ని ఆటోలు కావాలి, ఇన్ని బస్సులు కావాలని చెప్పి ఇంతమంది వస్తున్నారని చెప్పేసి మీరందరూ కూడా నాకు సమాచారం ఇస్తే అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ఇప్పటి నుంచే, మరి ఆ సమయానికి వచ్చేసరికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే బస్సులు కూడా నెంబర్ తీసుకోవడం జరిగింది, మాట్లాడతాను. అలాగే జై హో బీసీ అని చెప్పేసి పార్టీ ఆదేశించింది.
3 మండలాల్లో 3 కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఆ డేట్లు కూడా నేను గ్రూప్ లో షేర్ చేయడం జరిగింది. 3 మండలాల్లో కూడా పార్టీ, రాష్ట్ర పార్టీ 3 కమిటీలు వేయడం జరిగింది. 10 మందితో 10 మందితో ఏదైతే డేట్లు ఇచ్చామో ఆ డేట్ల ప్రకారం పెనమలూరు మండలంలో వేసిన 10 మంది కూడా ఈ 18వ తేదీ అయిపోగానే మరి వెహికల్ కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను, లేకపోతే మీ వెహికల్ ఉంటే మీరందరూ కూడా ఈ గ్రామాల్లో డివిజన్లో పర్యటించి ఎంతమంది వస్తున్నారు ఏంటి అని చెప్పి పెనమలూరు నియోజకవర్గ మీటింగ్ ఇక్కడ పెడతా ఉన్నాం. కంకిపాడు మండలం సంబంధించి కంకిపాడు పార్టీ కార్యాలయంలో పెడతా ఉన్నాం. ఉయ్యూరు సంబంధించి ఆకునూరులోనో గండిగుంటలోనో రేపు ఎల్లుండో డిసైడ్ చేసి అక్కడ కూడా వెన్యూ ఎక్కడ అనేది కూడా తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఎంతో ఆవేదనతో నాకు ఒకళ్ళు ఫోన్ చేసి చాలా చాలా నేను ఉరేసేసుకుంటాను, లేకపోతే ఇంకోటి ఏదో తగలబెట్టేస్తానని చెప్పేసి చాలా చాలా మంది మాట్లాడారు. ఈ ఆవేశాన్ని నేను ఎన్నికల ముందు ఒకటి చెప్పాను మీకు, ఈ నియోజకవర్గంలో మన మీద పోటీ చేస్తున్న వ్యక్తికి అడ్రస్ ఎక్కడా అని. ఇప్పుడు అదే ప్రశ్నిస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన కొత్త బిచ్చగాడికి కుక్క కాటికి చెప్పు దెబ్బలాగా ఇది తెలుగుదేశం పార్టీ పెనమలూరు నియోజకవర్గం. ఇక్కడ అడ్రస్ లేని వ్యక్తులకి స్థానం లేదు అని చెప్పేసి మీరందరూ కూడా గ్రామాల్లో ప్రచారం చేయాలి. దాదాపు సుదీర్ఘంగా 15 సంవత్సరాలు ప్రతిరోజు కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ నా చేతనైంచేది కొలది ఆర్థిక సహాయాలు అవ్వచ్చు. ఒక పార్టీ కార్యాలయం నడపాలి అంటే 10 మంది స్టాఫ్ ఉన్నారు నా దగ్గర ఇప్పుడు. మళ్ళీ బ్యాక్ ఆఫీస్ మీకు తెలవకుండా వెనకమాల పనిచేసే కొంతమంది ఉన్నారు. మెయింటెనెన్స్లు కానీ ఖర్చులు కానీ ఎంత అవుతాయో మీ అందరికీ తెలుసు. ఎక్కడ రాజీ పడకుండా పార్టీ ఏ కార్యక్రమం చెప్పినా మన కార్యాలయాన్ని ప్రజలకి, కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉంచి నెలకి 5-6 లక్షలు తక్కువ అనుకుంటే 13 సంవత్సరాల నుంచి నడుపుతా ఉంటే ఎంత అవుతుందో ఒక్కసారి క్యాలిక్యులేట్ చేయండి. అలాగే ఎన్నికల్లో 2 సార్లు పోటీ చేసినప్పుడు ఎంత ఖర్చు అవుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు ఉయ్యూరు మున్సిపాలిటీ అవ్వచ్చు, ఓ లక్షలు లక్షలు ఆర్థిక సహాయం చేయలేకపోవచ్చు, కానీ కోట్లు కోట్లు నాకు చేతనైన కొద్ది చాలా గ్రామాల్లోకి కంకిపాడు అవ్వచ్చు, గొల్లగూడెం అవ్వచ్చు, లేదా ఉయ్యూరు మున్సిపాలిటీ అవ్వచ్చు, 20 మంది 17 మంది కౌన్సిలర్లకి ఏ విధంగా మనం ఎన్నికల్లో ఆ రోజు ఒక్క సీటు కూడా రాదు ఉయ్యూరు మున్సిపాలిటీలోని సర్వేలు చెప్తున్నా కానీ పోరాటం చేసి సుమారుగా 1,00,000 కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టి ఆ రోజు నలుగురు అభ్యర్థులను గెలిపించుకోవడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే చాలా మంది ఏముందలే దయ ఉంచి వేరేగా భావించకుండా ఇవన్నీ కూడా మనం ఒకసారి మనవి చేసుకోవాలి కాబట్టి మేము ముందు ఉంచుతున్నా. చివరిగా ఒక మాట చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పుకార్లు నమ్మమాకండి. మీ అందరి దీవెనలతో, chandrababu naidu గారి ఆశీస్సులతో పెనమలూరు సీటు మనదే, గెలుపు మనదే. చివరిగా మీ అందరి కృషి ఉంటే తగ్గేదే లేదు. Thank you.
ధన్యవాదాలు. ఇప్పుడు టీఎన్టీయూసీ వాళ్ళు పేరు పేరున పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక నుంచి విశ్రమించేదే లేదు. మన నాయకుడు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యేంత వరకు ఆయన అడుగడుగు వేస్తామని తెలియజేస్తూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
రాష్ట్ర టీఎన్టీయూసీ కమిటీ మల్లేశ్వరరావు గారు, మరి పెనమలూరు నియోజకవర్గం టీఎన్టీయూసీ కార్యదర్శి మల్లేశ్వరరావు గారు, టీఎన్టీయూసీ మల్లేశ్వరరావు రండి.
పాదయాత్రులెందరో పనులు చేసి ఒప్పించె.